మున్సిపల్ కార్మికుల పెండింగ్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని రామగుండం మున్సిపల్ కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు నడిపెల్లి మురళీధర్ రావు, కుమారస్వామి డిమాండ్ చేశారు.
సమస్యల పరిష్కారం కోసం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులు బుధవారం కార్పొరేషన్ కార్యాలయం ముందు నిరసన దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మున్సిపల్ కార్మికుల వేతనాలు పెంచుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరమైనా సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని, ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికులను పర్మనెంట్ కార్మికులుగా గుర్తించాలని, పదకొండవ పీఆర్సీని వెంటనే అమలు చేయాలని, మున్సిపల్ కార్మికులకు రక్షణ పరికరాలను కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే మున్సిపల్ కార్మికుల సమస్యలపై రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిన్న అసెంబ్లీలో ప్రస్తావించడం సంతోషకరమని, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఎమ్మెల్యే పోరాడాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం జరిగిందని చెప్పారు.
ఏదైతే రెండవ పీఆర్సీ ప్రకారంగా ఇరవై ఆరు వేల రూపాయలు మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి ఉందో దాన్ని ఇంతవరకు అమలు చేయడం లేదు. అది అమలు చేసేంతవరకు ఏదైతే మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉందో ఆ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులకు నెలకు ఇరవై ఒక్క వేల రూపాయలు ఇస్తున్నట్టుగా ఈ తెలంగాణలో కూడా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదకొండవ పీఆర్సీ ప్రకారంగా పంతొమ్మిది వేల రూపాయల నుంచి నెలకు ముప్పై వేల నలభై రూపాయల వరకు ఒక్కొక్కరికి కేటగిరీల వారీగా వేతనాలు నిర్ణయించడం జరిగింది. దాన్ని కూడా అమలు చేయట్లేదు కాబట్టి పదకొండవ పీఆర్సీని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి చేస్తున్నాం. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పును మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇన్ని రకాల వేతనాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ వేతనాలు వేటిని కూడా ఈ కార్మికులకు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని, తదితర సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు మేము జాయింట్ యాక్షన్ గా డిమాండ్ చేస్తున్నాం.
మేము ఇక్కడ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. అదేవిధంగా నిన్న అసెంబ్లీలో మక్కాన్ సింగ్ గారు మా కార్మికులను ఉద్దేశించి వారికి జీతాలు పెంచాలని మాట్లాడడం ఏదైతుందో సంతోషకరం. వారికి మా కార్మికుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు వెంటబడి మరి మా కార్మికుల జీతాలు పెంచే వరకు కూడా మీరు శ్రద్ధ తీసుకొని పనిచేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడున్న అధికారులకు మరి కనీసం పనిముట్లు కొనియడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులను కూడా మరి తాత్సారం చేస్తున్నారు. ఇది వెంటనే ఇప్పించే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేయాలని చెప్పి, అదేవిధంగా మేయర్ గారు కూడా వెంటనే స్పందించి ఈరోజే మరి అధికారులకు ఆదేశాలు ఇచ్చి మా కార్మికులకు రావాల్సిన పెండింగ్ సమస్యలన్నింటినీ రావాలి.
వార్తల్లో కాసేపు విరామం.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.